Hi friends, welcome to Vihara Yatra channel. ఈరోజు మనం ఉండే లొకేషన్ వచ్చేసి Karnataka state Kolar district Mulbagal taluk Virupaksha temple దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ములబాగల్ ఇంకా మూడు కిలోమీటర్ల దూరంలోని విరూపాక్షి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. ఈరోజు ఈ ఆత్మలింగం గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఇక్కడ మీకు విశేషం ఏమప్ప అంటే చాలా విశేషంగా ఉంది ఎట్లా దేవస్థానం మనకి. కారణం ఏమప్ప అంటే గర్భగుడిలో మీకు యా శివుని దేవాలయానికి పోయినా కూడాను గర్భగుడిలో ఒకే ఒక లింగం ఉంటుంది. కానీ ఈడ విరూపాక్షేశ్వరుని దేవస్థానంలో రెండు లింగాలు ఉన్నాయి గర్భగుడిలో. కారణం ఏమప్ప అంటే ముందుండే లింగం వచ్చి మీకు ఆత్మలింగము. మీకు ఆత్మలింగం వచ్చి ప్రపంచంలో రెండే జగాలు ఇచ్చింది. ఒకటి వచ్చి గోకర్ణలో రావణాసురునికి ఇచ్చింది ఆత్మలింగం ఉంటే అక్కడ అది జ్యోతిర్లింగాలు అవుతాయి. ఇక్కడ వచ్చి అత్రి మహామునికి, అత్రి మహామునులు ఎవరు అంటే దత్తాత్రేయుడు అప్ప అమ్మ. అంటే దీని పేరు అత్రిక్షేత్రము. సత్య అనసూయదేవ మొగుడు అత్రి మహాములు. అత్రి మహాములు అనసూయదేవి ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమంలో వాళ్ళు తపస్సు చేస్తున్నప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్ష ఇచ్చింది ఆత్మలింగం ముందుండేది. ఈ ముందుండే ఆత్మలింగం వచ్చి ఒక నాటికి మూడు రకాలుగా కలర్ చేంజ్ అవుతుంది. పొద్దున్నే, మధ్యాహ్నము, సాయంకాలము. దానికి సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది. ఏమి శ్లోకము అంటే ఉదయాత్రే ఘటికాయుక్తే రక్తవర్ణం కృతే ప్రముష్యతే, అపరాహ్నే స్ఫటికాయుక్తే సాహిన్నే మధువర్ణం కృతే ఇత్యుక్తం లింగ రూపంచ విరూపాక్షో అత్రి ప్రతిష్ఠిత అని శ్లోకంలో ఉండేది. దానికి అర్థం ఏమప్ప అంటే పొద్దున్నే ఆరు గంటల నికా పట్టి పన్నెండు గంటల వరకు రక్తవర్ణం, ఉదయాత్రే ఘటికాయుక్త రక్తవర్ణం పన్నెండు గంటల ఇంకా, పన్నెండు గంటల ఇంకా పట్టి నాలుగు గంటల వరకు అపరాహ్నే అపరాహ్నే స్ఫటికాయుక్తే, తిరిగా సాయంకాలం నాలుగు ఇంకా పొద్దున్న ఆరు గంటల వరకు సాహిన్నే మధువర్ణం కృతే ఇత్యుక్తం లింగ రూపంచ విరూపాక్ష అత్రి ప్రతిష్ఠిత అని శ్లోకంలో వచ్చేది. అత్రి మహాములు వచ్చేది ఎప్పుడప్ప అంటే కృతియుగంలో. ఇది కలియుగము అంటే కృతియుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము అంటే మూడు యుగాలు కలిసి నాలుగో యుగము నడుస్తూ ఉంది. యావది ఆ లింగానికి. మీకు ఒక సంశయం వస్తుంది, అబ్బా ఇన్ని యుగాలు లింగం ఏడప్ప ఉంటుంది. అత్రి మహామునులు పెట్టేటప్పుడు పెట్టేసి వాళ్ళు వెళ్ళిస్తారు. అది ఆ లింగం మీద కాలక్రమేణా దాని మీద పుట్టు మోసుకొని పూర్తి ఇదంతా అడవిగా ఉంటుంది, దేవస్థానం ఉండలేదు. లింగం పుట్టులో ఉండిపోయింది, పుట్టు లోపల దాని మీద పుట్టు మోసుకుని పూర్తి ఇదంతా అడవిగా ఉంటుంది, దేవస్థానం ఉండలేదు. అనేక కలియుగంలో కృష్ణదేవరాయని కాలంలో లంకన్న దండేశ, మాదన్న దండేశ అని చెప్పేసి వాళ్ళు కారణాంతకులకు ఎక్కడో పోయేటప్పుడు ధనివారు ఇక్కడ ఉండొచ్చి పడుతుంది. ఏమిటికి ధనివారు వాళ్ళు రాయ రాత్రి ఆయాసమైన వాళ్ళు వాళ్ళకు ఒక స్వప్నం అవుతుంది. ఏమిటికి అయితే కృష్ణదేవరాయలకి మీ ఇల్లల్పు దేవుడు అట్లా దేవుడు విరూపాక్షేశ్వరుడు పుట్లో ఉంది, తీసి దేవస్థానం కట్టండా అని కృష్ణదేవరాయలకు స్వప్నం అవుతుంది. కృష్ణదేవరాయలకి ఆ స్వప్నం అయ్యేదానికి కారణం ఏమప్ప అంటే వాళ్ళ ఇల్లల దేవుడు వచ్చి విరూపాక్షేశ్వరుడు. ఎవరు దేవుడు? కృష్ణదేవరాయలకి ఇల్లల దేవుడు వచ్చి విరూపాక్ష. దాని వలన వాళ్ళకి స్వప్నం అయ్యేది, వాళ్ళు ఇక్కడ దేవస్థానం కట్టేది.
అప్పుడు వాళ్ళు అదే ప్రకారంగా వచ్చి చూస్తారు చూస్తారు పుట్టలో లింగం ఉంటుంది, లింగం ఇచ్చేసుకొని లేక దేవస్థానం కడతారు. వాళ్ళు దేవస్థానం కట్టినప్పుడు ఐదు దేవస్థానం కడతారు లోక కళ్యాణార్థం కోసం. యావదప్ప అంటే గణపతి, పార్వతి, బగళాముఖి దుర్గా దేవస్థానము, మారమ్మ దేవస్థానము, శివుడి దేవస్థానము, ఇతర ఐదు దేవస్థానాలు కడతారు. ఒట్టు టోటల్గా ఈ ఐదు దేవుళ్ళ శక్తి ఎనర్జీ, ఎనర్జీ అంటే ఒక శక్తి తీసుకుని వచ్చి ముందు నుండి ఆత్మలింగం ఇంకా వచ్చి కుడి భాగంలో వచ్చి ఆ బసవణ్ణికి ఈశ్వరునికి మధ్య ఒక చౌకాకారం గుంతు ఉంటుంది. ఆ గుంతలోకి ఎనర్జీ అంతా పూర్తి కేంద్రీకృతమైంది. ఎవరే భక్తాదులు కానీ ఆ ఎనర్జీ పాయింట్లో వచ్చి నిలుచుకొని రెండు పాదాలు ఒకటికొకటి జోడించుకొని చేతులు పైనకెత్తుకొని ఓం నమో విరూపాక్షాయ నమః అని పదకొండు దఫాలు అనుకొని వాళ్ళు ప్రార్థన చేసుకుంటే ఆ ముందుతో కొట్టిన ఇంకా వచ్చి ఎనర్జీ వచ్చి వాళ్ళ బాడీకి కనెక్ట్ అయ్యి కొంచెం వైబ్రేషన్ అయింది ప్రాక్టికల్గా తెలుస్తుంది. వైబ్రేషన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒక ఉద్దేశం ఉంటుంది, ఒక సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పము ఆ ఉద్దేశ ప్రకారంగా నిర్మాణం చేసినది ఈ ఐదు దేవస్థానాలు. ఆయా
ఫ్రెండ్స్ ఇప్పుడు మనము కోనేరు దగ్గరికి అయితే వచ్చినాము. చూడండి, ఈ కోనేరులో చేపలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని చేపలు ఉన్నాయంటే చాలా అంటే చాలా చేపలు అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ నోముల దార నోము దారాలు అయితే ఇక్కడ నీళ్ళు అయితే వేయ వేసినారు. జారుతుంది. ఫ్రెండ్స్ ఈ కోనేరుని ఒక్కసారి చూడండి. మనము పూజకి తీసుకొని పోతాం కదా ఎదురు బుట్ట, ఆ ఆకారంలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కోనేరు. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. చూడండి లొకేషన్ అయితే ఇప్పుడు చూద్దాము. ఎదురు బుట్ట ఆకారంలో ఉండడం మనకి చాలా విశేషం అన్నమాట. చూడండి చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి దర్శించుకోండి ఈ టెంపుల్ని. ఈ కోనేరు ఇంకొకటి పెద్ద పెద్ద దిమ్ములతో అయితే తయారు చేసినారు. చూడండి స్లోప్ గా అయితే లేదు, మనకి ఒకేసారి చాలా హైట్ గా అయితే ఉన్నది. మొత్తం ఒక్కసారిగా చూడండి. అక్కడ చూపి ఉంది. చాలా అంటే చాలా హైట్ గా అయితే కనిపిస్తుంది మనకి. చూడండి మామూలుగా కోనేరు మనకి స్లోప్ గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ కోనేరు మనకి చాలా హైట్ గా అయితే నిర్మించినారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు టెంపుల్లోకి అయితే పోదాము. ఇక్కడ మనకి వస్తూనే శ్రీకృష్ణ దేవరాయలు అప్పట్లోనే తయారు చేసిన శివలింగము ఇక్కడైతే ఉంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. రెండు శివ శివలింగాలని శ్రీకృష్ణ దేవరాయలు తయారు చేసి ఇక్కడైతే పెట్టడం జరిగింది. అప్పటి ఇంకా పూజలు అయితే చేసుకుంటూ వస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి స్వామివారికి ఎదురుగా ఆత్మలింగానికి ఎదురుగా ఇక్కడ నందీశ్వరుడు అయితే ఉంటాడు. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆ ఎనర్జీ అనేది షేక్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ షేక్ చేయడం అనే ఎనర్జీని నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. ఇప్పుడు మనం స్వామివారిని చూద్దాం ఫ్రెండ్స్ పోయేసి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము స్వామివారిని అయితే దర్శించుకుందాము. స్వామివారిని దర్శనం పోయేటప్పుడు మనకి ఇక్కడ ఏనుగు తొండాలు అయితే చక్రం అయితే జరిగింది చూడండి. మనము లోగాకు వస్తూనే మనకి ఎడమ సైడ్ మనకి కుడి కుడి భాగంలో అయితే మనకి స్థాపన చేసినారు అమ్మవారిని చూడండి. ఈ పిల్లర్ల ఒక్కసారి ఇలా చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఈ ప్రతి ఒక్క పిల్లర్లోనూ మనకి చాలా విశేషమైన శిల్పకళను అయితే చక్రం అయితే జరిగింది. ఇక్కడ నెమల పైన అమ్మవారు అయితే కూర్చో ఉన్నారు, అలా అయితే చెక్కారు. ఇక్కడ మనకి వినాయకునికి సంబంధించి చెక్కడం అయితే జరిగింది. ప్రతి ఒక్క పిల్లర్కి చూడండి ఒక విశేషం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి వినాయక స్వామి ఇక్కడ నాట్యం చేస్తున్నట్ల, ఇక్కడ మనకి అమ్మవారు అయితే ఉన్నారు. అక్కడ శివలింగానికి అభిషేకం చేస్తున్నట్లు కూడా మనకి ఒక ఫోటో అయితే అక్కడ చెక్కడం అయితే జరిగింది చూడండి. ఇక్కడ త్రిశూలం ఎత్తుకొని డమరుకం డమరుకం ఎత్తుకొని ఇక్కడ నాట్యం చేస్తున్నట్లయితే మనకి ఒక శిల్పకళ అయితే ఉంది. మనకి కింద కూడా నాట్యం చేస్తున్నట్లయితే ఒక శిల్పకళ అయితే చూస్తున్నాము. ఇక్కడ శివుడు శివలింగాన్ని ఇక్కడ ఇక్కడ శివుడు శివు త్రిశూలం ఎత్తుకొని డమరు డమరుకం ఎత్తుకొని నాట్యం చేస్తున్నట్లయితే మనకి ఒక శిల్పకళ అయితే ఉంది. ప్రతి ఒక్క శిల్పకళకి ప్రతి ఒక్క పిల్లర్కి ఇక్కడ శిల్పకళ చాలా అంటే చాలా విశేషంగా అయితే కనిపిస్తుంది చూడండి.
ఇప్పుడు మనము ఆత్మలింగాన్ని దర్శించుకుందాం ఫ్రెండ్స్. చూద్దాం ఇప్పుడు ఆ ఆత్మలింగాన్ని, చాలా అద్భుతంగా అయితే ఉంది.
ఓం నమో భగవతే రుద్రాయ నమస్కారాయ నమః. శంభవే చ మయో భవేత మయస్థలాయ చ ఓం నమస్తే అతిరూపేభ్యః నానాగోత్రేభ్యః ఓం నమో భగవతే మహావిభ్రాభ్యో నమః. ఏకదా బ్రహ్మణముపాతే కరివేమానాయంతే దదాతి తత్కోరుక్తాం.
ధారయామి. నమస్తే అస్తు రుద్రరూపేభ్యః నానాగోత్రేభ్యః నానాజనేభ్యః ముక్తిమంత్రార్థాని సఫలాది శ్రీ మహాదేవతాభ్యో నమః. ఓం పూర్వోక్తదేవతవిశేషవిష్ఠాయాం అస్యాం శుభవార్త సమస్త క్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రేత్యర్థ నమస్తే అస్తు రూపేభ్యశ్చ నానాగోత్రేభ్యః రూపాక్షయ నమః. శ్రీ మహాదేవతా ప్రేమతా శ్రీ సూర్యదేవతా ప్రేత్యర్థం నమస్కారం.